ఏపీలోని సీనియర్ సిటిజన్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక వృద్ధులకు భారీ గుడ్ న్యూస్, ఏపీ సర్కారు సంచలన నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకి వెళ్ళిపోదాము. ఇక కనిపించిన తల్లిదండ్రులను ఎదిగొచ్చిన కొడుకులు నడి రోడ్లపైనే నిర్దాక్షిణ్యంగా వదిలేస్తున్నారు. వారి నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు చేతికందగానే బుక్కెడు బువ్వ పెట్టకుండా ఉసూరుమంటూ ఇంట్లో నుంచి గెంటేస్తున్నారు. ఇక దీంతో ఆ పండుటాకులు ఎక్కడికి వెళ్లాలో తెలియని అయోమయ స్థితిలో కొట్టుమిట్టాడుతూ దుర్భర జీవితం గడుపుతున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే వృద్ధులకు అండగా నిలబడేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఇక వయసు మీద పడిన తల్లిదండ్రులను వారసులు పట్టించుకోని పక్షంలో వారికి రాసిచ్చిన ఆస్తిని తిరిగి వెనక్కి తీసుకునేలా సర్కారు నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా సబ్ రిజిస్టర్లకు ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఎవరైనా తల్లిదండ్రులు తమ వారసులు తమను సరిగ్గా చూడటం లేదని జిల్లా ట్రిబ్యునల్ అధికారిగా ఉండే ఆర్డీఓకు పిటిషన్ ఇచ్చి ఫిర్యాదు చేయవచ్చని అధికారులు వెల్లడించారు. అయితే విచారణలో తల్లిదండ్రులు చెప్పింది నిజమని తేలితే ఆర్డీఓ ఇచ్చే ఆదేశాల ఆధారంగా సబ్ రిజిస్టర్ రాసిచ్చిన ఆస్తుల తాలూకు డాక్యుమెంట్లను రద్దు చేయనున్నారు. దీంతో తిరిగి ఆస్తి మొత్తం తల్లిదండ్రుల పేరు మీదకి బదిలీ కానుంది. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో రాష్ట్రంలోని వృద్ధులు, తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.